మిత్రులకు అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ఒకవైపు రెగ్యులరైజేషన్ కొనసాగుతూ ఉంది, ఇంకొక వైపు హెల్త్ డిపార్ట్మెంట్కు సంబంధించి 100% gross salary ఇవ్వాలి అన్నటువంటి ఉత్తర్వులను వెలువరుస్తూ ఉంది. ఈ విధంగా ఒకవైపు రెగ్యులరైజేషన్, ఇంకొక వైపు 100% గ్రాస్ శాలరీతో ఏపీ గవర్నమెంట్ దూసుకొని వెళ్తూ ఉంది. నిన్ననే సర్క్యులర్ అనేది రిలీజ్ కావడం జరిగింది. Commissioner of health and family వెల్ఫేర్కు సంబంధించి ANMs, ECANMsకి 100% gross శాలరీని వర్తింపజేస్తూ RC number 2297629 E1 CH&FW 2023 circular అన్నటువంటిది అక్షరాల 1/1/2024 1వ తారీఖునే, జనవరి 1వ తారీఖునే వీళ్ళకి సంతోషమైనటువంటి వార్తను తెలియజేస్తూ 100% గ్రాస్ శాలరీని అమలు చేస్తూ సర్క్యులర్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా 3 జీవోలు ఉన్నాయండి. 217 జీవో ప్రకారం కొంతమంది అపాయింట్ అయ్యారు, 802 జీవో ప్రకారం కొంతమంది అపాయింట్ అయ్యారు, 459 జీవో ప్రకారము కొంతమంది అపాయింట్ అయ్యారు. ఇక్కడ 217 జీవో ప్రకారము అపాయింట్ అయినటువంటి వాళ్ళకి బేసిక్ పే మాత్రమే ఇచ్చారు. 802 జీవో ప్రకారం అపాయింట్ అయినటువంటి వాళ్ళకి మొదటి సంవత్సరం 90%, రెండో సంవత్సరం 95%, మూడో సంవత్సరం 100% gross salary ఇస్తూ 802 జీవో ప్రకారం నియమించబడ్డారు. 459 జీవో ప్రకారం ఏంటి, ఒకేసారి 100% gross salary ఇస్తూ అపాయింట్మెంట్ చేసుకోవడం జరిగింది. అపాయింట్ చేసుకోవడం వల్ల ఏం జరిగింది అంటే వాళ్ళకి ఇచ్చేటువంటి శాలరీలో తేడాలు వచ్చాయి. ఒకరికి ఎక్కువ రావడం, ఒకరికి తక్కువ రావడము ఈ విధంగా జరిగింది. వీటన్నిటిని సరిచేస్తూ GOMS number 167 వచ్చింది. ఈ 167 ఏంటి, ఈ జీవోల ప్రకారం అపాయింట్ అయినటువంటి వాళ్ళకి 100% gross salary ఇవ్వండి అని. ఇప్పుడు 167 జీవోని అప్లికబుల్ చేస్తూ ఎవరికి, Commissioner of health and family వెల్ఫేర్లో పనిచేస్తున్నటువంటి ANMsకి, ECANMsకి వీళ్ళిద్దరికీ అప్లికబుల్ చేస్తూ, అంటే 167 జీవోని అప్లికబుల్ చేస్తూ ఈ సర్క్యులర్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఎవరెవరికి ఈ సర్క్యులర్ను వర్తింపచేస్తున్నారంటే GORT number 217, ఇది 26/2/2001 వచ్చింది. ఈ జీవో ప్రకారం అపాయింట్ అయినటువంటి వాళ్లకు. అదేవిధంగా GORT number 802, ఇది 25/7/2001 వచ్చింది. GORT number 459, ఇది 22/5/2002న వచ్చింది. GOMS number 66, ఇది 22/3/2003. ఈ జీవోలు స్పష్టంగా 4 జీవోలు ఇచ్చారు. GORT number 217, GORT number 802, GO RT number 459, GOMS number 66. ఈ జీవోల ప్రకారము అపాయింట్ అయినటువంటి వాళ్ళకంటే 2001, 2002, 2003లో అపాయింట్ అయినటువంటి వాళ్ళకి ఈ సర్క్యులర్ను వర్తింపచేస్తూ అంటే 100% gross salary ఇవ్వండి అనేటువంటిది చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ANMs, ECANMs ఎవరైతే ఉన్నారో Commissioner of Health and Family వెల్ఫేర్లో ఉన్నటువంటి వాళ్ళకు అప్లికబుల్ చేస్తూ 3 ప్రొఫార్మాలను పంపించండి అని డిఎంహెచ్ఓకు సర్క్యులర్ జారీ కావడం జరిగింది. ఇక్కడ ప్రొఫార్మా 1 ఉంది, ప్రొఫార్మా 2 ఉంది, ప్రొఫార్మా 3 ఉంది. ప్రొఫార్మా 1లో ఏముంది అంటే information regarding personal details of the ANMs. ANMs ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నారో వాళ్ళకి సంబంధించి పర్సనల్ డీటెయిల్స్ చూడండి ఏమేమి ఉన్నాయి. Serial number, name of the ANM, place of the working, date of birth, father's name, social status అన్నారు. సోషల్ స్టేటస్ అంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ, ఓసీ అనుకుంటాను category. Roster point cycle in which the appointed, date of appointment, date of joining, appointed in GO number, A GO number ప్రకారం అపాయింట్ అయ్యారు, whether appointed against regular vacancy yes or no, అంటే రెగ్యులర్ వేకెన్సీలో అపాయింట్ అయ్యారా లేదా అన్నటువంటిది. Gross salary ఎంత ఉంది ఇప్పుడు, రిమార్క్స్ if any. Next చూడండి ప్రొఫార్మా 2. ప్రొఫార్మా 2 దేనికి సంబంధించింది? Information regarding personal details of the European Commission ANMs. ఇక్కడ ఏమేమి ఇచ్చారు? Serial number, name of the ECANM, name రాయాలి, ప్లేస్ ఆఫ్ వర్కింగ్ ఎక్కడ పనిచేస్తున్నారు, date of birth, father's name, social status, SC, ST, BC or OC, roster point cycle in which appointment, roster A roster సైకిల్లో అపాయింట్ అయ్యారు, date of appointment, date of joining, appointed in GO number, A GO number ప్రకారం అపాయింట్ అయ్యారు, whether appointed against regular vacancy or yes or no అన్నాడు. అంటే రెగ్యులర్ వేకెన్సీలో అపాయింట్ అయ్యారా లేదా, gross salary ఎంత వస్తుంది, remarks if any. Next proforma 3 ఉంది చూడండి. ప్రొఫార్మా 3 దేనికి సంబంధించింది అంటే details of salary drawal particulars of European ANMs. ECANMsకి సంబంధించి శాలరీ డ్రాన్ పర్టికులర్స్ దీంట్లో ఇవ్వడం జరిగింది. Serial number, number of ECANMs working on contract basis, అంటే ఎంతమంది ఇక ఈ విధంగా కాంట్రాక్ట్ బేస్లో జాయిన్ అయ్యారు. Salary drawing from the head of the account of, అంటే శాలరీ ఏ విధంగా డ్రా చేస్తున్నారు, whether appointed against regular vacancy or not, regular వేకెన్సీలో appoint అయ్యారా లేదా, vacancy position of ANM regular post, అంటే ఇప్పుడు వేకెన్సీ ఎంత ఉంది, వేకెన్సీ పొజిషన్ ఎంత ఉంది, from European Commission, period of salary drawn from month and year, European Commission నుండి ఎప్పుడు శాలరీ డ్రా చేశారు, అదేవిధంగా స్టేట్ బడ్జెట్ నుండి ఎప్పుడు శాలరీ డ్రా చేశారు అన్నటువంటిది ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు. 2 సంవత్సరాలు వాళ్ళు ECANM European commission నుంచి కొంత శాలరీ ఇచ్చారు.
అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు యూరోపియన్ కమిషన్ నుంచి శాలరీ ఇచ్చారు, ఎప్పటి నుంచి స్టేట్ బడ్జెట్ నుండి శాలరీ ఇచ్చారు అన్నటువంటిది ఇక్కడ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. రిమార్క్స్ ఏవైనా ఉంటే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఈ సర్క్యులర్ ప్రకారము ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ECANMs, ANMsకు సంబంధించినటువంటి commissioner of health and family వెల్ఫేర్లో ఎవరైతే కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం డేటాను కలెక్ట్ చేసి ప్రొఫార్మా 1, ప్రొఫార్మా 2, ప్రొఫార్మా 3 ఈ మూడు ప్రొఫార్మాలో ఇచ్చినటువంటి విధంగా డేటాను మొత్తము కలెక్ట్ చేసి superintendent ESSTCHFW@gmail.comకు పంపించండి, వెంటనే పంపించండి అన్నారు. ఇక్కడ డేట్ అనేది ఇవ్వలేదు, ఏ డేట్కి పంపించాలి, ఎప్పుడు పంపించాలి అన్నటువంటి డేట్ ఇవ్వలేదు. ఇమ్మీడియట్గా పంపించండి. దీనికి సంబంధించి ఏదైనా డీవియేషన్ జరిగినా కానీ, ఇర్రెగ్యులారిటీ జరిగినా కానీ డిసిప్లినరీ యాక్షన్ తీసుకోబడుతుంది అని డిఎంహెచ్ఓలకు చాలా స్పష్టంగా ఇచ్చారు. అంటే 100% గ్రాస్ శాలరీని ANMs, ECANMsకి వర్తింపచేయండి అని చెప్పేసి ఈ సర్క్యులర్ అనేది చాలా స్పష్టంగా రావడం జరిగింది. కొంతమంది ఏమనుకుంటున్నారు, రెగ్యులరైజేషన్ అయిపోతుంది కదా, రెగ్యులరైజేషన్ అయిపోయినప్పుడు 100% గ్రాస్ శాలరీ అన్నటువంటిది ఏంటి, ఇది ఎవరికి అంటే ఇక్కడ జూన్ 2, 2014 ముందు అపాయింట్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏవైతే గైడ్లైన్స్, జనరల్ గైడ్లైన్స్ చెప్పాం, జనరల్ గైడ్లైన్స్ ప్రకారం అంటే అపాయింట్మెంట్ ఆర్డరు, తర్వాత అపాయింట్మెంట్ ఏ విధంగా జరిగింది, వాళ్ళ పోస్టుకు సంబంధించినటువంటి GOMS number, clear vacant ఉందా లేదా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా లేదా, రోస్టర్ ఉందా లేదా, ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. ఇప్పుడు జూన్ 2, 2014 ముందు జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వాళ్ళకు రెగ్యులరైజేషన్ అయిపోతుంది. కాకపోతే జూన్ 2, 2014 తర్వాత అపాయింట్ అయ్యి 2018 వరకు ఉన్నటువంటి వాళ్ళకు ఈ 100% గ్రాస్ శాలరీ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. రెగ్యులరైజ్ కాదని కాదు, రెగ్యులరైజ్ కొంతమందికి అవుతుంది, మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 100% గ్రాస్ శాలరీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ 100% గ్రాస్ శాలరీ అంటే ఏంటి? Basic pay, DA, HRA as per regular employee. Regular employee ఏదైతే శాలరీ తీసుకుంటున్నాడో సేమ్ శాలరీ వస్తుందన్నమాట. అయితే కొన్ని బెనిఫిట్స్ ఉండవు. కంపాషనేట్ గ్రౌండ్స్ కింద ఫ్యామిలీకి జాబ్ ఇవ్వడము, సెక్యూరిటీ ఇవన్నీ ఉండవు. కాకపోతే 100% గ్రాస్ శాలరీ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా శాలరీ ఇస్తారు. ఇక్కడ 459 జీవోలో ఇచ్చినటువంటి విధంగా 167 అప్లికబుల్ చేయండి. Commissioner of health and family వెల్ఫేర్లో ఉన్నటువంటి ANMsకి, ECANMsకి అప్లికబుల్ చేయండి అని రావడం మనకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఒకవైపు రెగ్యులరైజేషన్, ఇంకొక వైపు 100% గ్రాస్ శాలరీ ఇవ్వడము, ఈ విధంగా గవర్నమెంట్ దూసుకొని పోతుంది. కాకపోతే చాలామందిలో ఉన్నటువంటి డౌట్స్ ఏంటి అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్ కోడ్ అనేది ఫిబ్రవరి 6వ తేదీ రాబోతుంది, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేస్తారు కదా అన్నటువంటి అనుమానం చాలామందిలో ఉంది.
ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందండి. జీవోలు వచ్చాయి, రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారు, గైడ్లైన్స్ వచ్చాయి, కొంతమంది గైడ్లైన్స్ అప్లికబుల్ చేశారు, 100% gross salary GO కూడా వచ్చేసింది. ఈ జీవోకు సంబంధించి ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఏదైతే ప్రాసెస్ స్టార్ట్ చేసి అది కంటిన్యూ అవుతూ ఉందో అలాంటి వాటిని ఖచ్చితంగా ఆపరు. ఎలక్షన్ కమిషన్ దగ్గర వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారు. పర్మిషన్ తీసుకొని ఇవి ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి వీటిని చేయాల్సిందిగా గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్కు రిక్వెస్ట్ చేసుకుంటే ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా వీళ్ళ రిక్వెస్ట్ను ఒప్పుకుంటుంది. కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకందరికీ 100% gross salary వస్తుంది. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, అందరికీ రెగ్యులరైజ్ కావాలని, 100% gross salary రావాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.